సభాధ్యక్షుడు, మాసాయిపేట భారతీయ జనతా పార్టీ బూత్ కమిటీ అధ్యక్షుడు సోదరుడు నవీన్ గారు, మండల పార్టీ అధ్యక్షుడు మిత్రుడు వేణు గారు, మొన్న జరిగినటువంటి రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పెద్దలు మురళీ యాదవ్ గారు, నాకంటే ముందు మాట్లాడినటువంటి పెద్దలు గౌరవనీయులు యాదగిరి మాదిగ గారు, సోదరుడు ఇప్పుడే ఆస్ట్రేలియా నుంచి వచ్చిండు, ఆస్ట్రేలియా దేశంకి వచ్చిండు, నరేంద్ర మోడీ గారి కోసం పనిచేస్తాని నెల రోజులు సెలవు పెట్టుకొని భారతీయ జనతా పార్టీని పువ్వు గుర్తును గెలిపించాలని ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రుడు నవనీత్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మా బూత్ కమిటీ అధ్యక్షులు, ముఖ్యంగా 9 అవుతున్నా రాత్రిపూట అయినా బువ్వలేని టైం అయినా ఆలస్యంగా వచ్చిన ఇంత పెద్ద సంఖ్యలో హాజరై పువ్వు గుర్తు మీద పోటీ చేస్తున్న నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మా మాసాయిపేట గ్రామ అక్కా చెల్లెళ్లకు అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. మూడు మాటలు చెప్పి ముగిస్తా, ఆకలి అవుతుంది నాకు కూడా, పొద్దున్న నుంచి తిరుగుతా ఉన్నా. ఈ నెల 13వ తారీఖున ఓట్లు ఉన్నాయి. ఎన్నో తారీఖు? 13వ తారీఖున ఓట్ల పండుగ ఉన్నది. ఎండలు ఎట్లా కొడుతున్నాయో మీరంతా చూస్తున్నారు. పొద్దుగాల 7 గంటలకే పోయి లైన్లో నిల్చొని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఓటు వేయాలి. ఎవరికి వేయాలంటే నాకే ఏమని అడుగుతా, కానీ నాకు ఎందుకు వేయాలి, వేరే వాళ్ళకి ఎందుకు వేయొద్దో కూడా రెండు మాటలు చెప్తాను. నేను పువ్వు గుర్తు మీద పోటీ చేస్తున్నా నేను సీరియల్ నెంబర్ 3 పువ్వు గుర్తు మీద ఓటేసి నన్ను ఎంపీగా గెలిపించి పంపిస్తే మీకు సేవ చేసేటువంటి అవకాశం ఇవ్వమని చెప్పి నేను మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను. నాతో పాటు ఇంకా 2 పార్టీలు కూడా పోటీ చేస్తున్నాయి. ఒక పార్టీ కారు గుర్తు పార్టీ. ఎవరు కారు గుర్తోళ్ళు? ఎవరు కారు గుర్తోళ్ళు? మొన్నటిదాకా ఎవరు ఉండే ముఖ్యమంత్రి? ఎవరు? ఎవరు మాసాయిపేటలో ఎరకలేదు ఏంది? ఎవరు మొన్నటిదాకా మన ముఖ్యమంత్రి? చంద్రశేఖర్ రావు. ముఖ్యమంత్రి అంటే ఏం చేయాలి? ప్రజలకు ఏమైనా కష్టం వస్తే, ఏమైనా ఇబ్బందులు వస్తే నేనున్నా అని ధైర్యం ఇచ్చి నిలబడాలి. వచ్చిండా మరి మన ముఖ్యమంత్రి? వచ్చిండా? మాసాయిపేటలో పొద్దుగాల స్కూల్ పోతున్న పిల్లలు 23 మంది ముక్కు పచ్చ నారని పిల్లలు మాసాయిపేట రైల్వే స్టేషన్ కాడ యాక్సిడెంట్ అయి తుక్కు తుక్కై చచ్చిపోతే 23 మంది పిల్లలు చచ్చిపోతే వచ్చిండా అమ్మ కేసీఆర్? వచ్చిండా? వచ్చిండా అక్క? వచ్చిండా? 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కేసీఆర్. ఒక్కసారైనా మీ మాసాయిపేటకు వచ్చి యాదగిరి నీకు ఇల్లుందా, చెల్లె నీ కష్టమైంది అని అడిగిండా?
అడిగిండా? అందుకనే కోపం వచ్చింది. మన బండకేసి కొట్టిరు. కొట్టిరా కొట్టలేదా? కారు వలిగిపోయింది, షెడ్డుకు పోయింది. చంద్రశేఖరరావు బాత్రూమ్ లో జారిపడ్డాడు, తుంటి బొక్క ఇరిగింది, సారు పోయి రెస్ట్ తీసుకుంటున్నాడు. కారు పని కథమైంది. అయిందా? ఇంకొక ఆయన వచ్చిండు, కారు వేయకూరి, నన్ను చూడురి, నేను ఈ నవనీతులకు ఎర్రగా బుర్రగున్నా, నేను మీకు మంచిగా చేస్తా అని చెప్పిండు. మీకు 2000 పింఛన్ వస్తుంది, 2000 చాలది, 2000 కాదు, మా కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే మీకు 4000 ఇస్తా అని చెప్పిండు. ఎన్ని ఇస్తా అని చెప్పిండు? ఎన్ని ఇస్తా అని చెప్పిండు? చెల్లె చెప్పిండా చెప్పలేదా? ఎన్ని? 4000 ఇస్తా అని చెప్పిండు. ఒక్క ముసలామె కాదు, ముసలామెకి ఇస్తా, ముసలాయనకి ఇస్తా, ఇద్దరికి 4000 పింఛన్లు ఇస్తా అన్నాడు. మీ మాసాయిపేటలో చెల్లె ఒక్కరి కన్నా 4000 పింఛన్ వచ్చిందా? వచ్చిందా? 4000 ఎవరికైనా వస్తుందా? రానోని చేతులు ఎత్తురు జర. వచ్చిందా మీకు? 4000 పింఛన్ వస్తలేదు అనేటోళ్ళు జర చేతులు ఎత్తురు. అవ ఇక్కడ కూర్చున్నా మీకు వస్తున్నట్టుంది. వస్తుందా? ఏంది నిద్ర పోతున్నావా మరి? సో 4000 ఇస్తా అని మోసం చేసింది ఎవరు? మోసం చేసింది ఎవరు? 4000 ఇస్తా అని చెప్పి మోసం చేసింది ఎవరంటే చెయ్యి గుర్తు పార్టీ రేవంత్ రెడ్డి గారు మోసం చేసింది. అంతేనా? ఇంకో మాట చెప్పిండు, మా చెల్లెళ్ళందరికీ మహాలక్ష్మి పథకం కింద మా ఆడబిడ్డలందరికీ ఒక్కొక్కరికి 2500 ఇస్తా అన్నాడు. చెల్లె వస్తుందా 2500? వస్తుందా ఎవరికైనా? ఇది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చేసిన రెండో మోసం. అవ జర ఆగు, జర బువ్వ తినకుండా ఇంటికి పోయినాక ఆలోచించు. నేను చెప్పింది ఏమైనా నిజం ఉందా అబద్ధం ఉందా ఆలోచించు. మూడో మాట చెప్పిండు, కేసీఆర్ ఉంటే రైతు బంధు 5000 వస్తుంది, కేసీఆర్ పోతే రైతు బంధు 15,000 ఇస్తా అన్నాడు. అనే ఎవరికైనా వచ్చిందా రైతులకి? 15,000 వస్తుందా? 5,000 దిక్కులేదు, 15,000 కూడా దిక్కులేదు. ఇది కాంగ్రెస్ పార్టీ చేసిన మూడో మోసం. నాలుగో మాట చెప్పిండు, వడ్లు కొంటా ఒక్కొక్క క్వింటాల్ వడ్లకి 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు. ఇంతకు ముందు కంటే ఎక్కువ రేట్ ఇస్తా అన్నాడు. ఇచ్చిండా బోనస్? వడ్లకు కొంటున్నా అక్కడ రోడ్డు మీద వడ్లు పోసుకొని అందరూ ఎండలకు ఏడుస్తా ఉన్నారు. కానీ బోనస్ కాదు, వడ్లు కొనే దిక్కు లేదు కాంగ్రెస్ పార్టీలో. ఉందావా? రాదు. ఇంకో మాట రేవంత్ రెడ్డి ఇంకో మాట కూడా చెప్పిండు, రైతులకి 1 లక్ష రూపాయలు లోను మాఫీ చేస్తా అన్నాడు కేసీఆర్. మా కోటి కాంగ్రెస్ పార్టీ ఎవరు? నాగేందర్, నాగేందర్ ఎవరెక్తారు? ఏ నాగేందర్, నాగేందర్ ఆయన కేసీఆర్ కు దోస్తు, ఆయన ఏమనొద్దు ఆయనను. పొద్దుగినాక కేసీఆర్ దోస్తులు ఏమనొద్దు ఆయన.
మరి
అదే కేసీఆర్ మనుషులు వస్తారు ఏమనొద్దు ఆయన. కానీ
ఓ పటేలా, అట్లా కాదు, మాకు 4000 పింఛను వస్తుంది అన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగా
జాగాలు ఉన్నారు, పైసలు పడుతున్నాయి, జాగాలు లేని ఏం పడతలేవు.
ఆగు, నువ్వు కొద్దిసేపు ఆగు, కొద్దిసేపు ఆగమ్మా, చెప్తాను నేను.
నువ్వు మాకేం లేదు.
రెండో మాట, రేవంత్ రెడ్డి ఇంకో మాట చెప్పిండు, రైతులకి 1,00,000 రూపాయల లోన్ మాఫీ చేస్తున్నారు, 1,00,000 కాదు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే 2 లక్షల రూపాయల లోన్ మాఫీ చేస్తా అన్నాడు. అయిందా ఎవరికన్నా 2 లక్షలు రైతు రుణమాఫీ అయిందా? మరి కాంగ్రెస్ పార్టీ 5 హామీలు చేసినాం అని చెప్పి రేవంత్ రెడ్డి నిన్న ఇలా ఊళ్ళో పట్టి తిరుగుతున్నాడు. ఏమని తిరుగుతున్నాడు? ఓ పెద్ద గాడిద గుడ్డు పట్టుకొని బీజేపీ ఏమి ఇయ్యలేదని చెప్తున్నాడు. అవ్వ మీరు ఒకసారి ఆలోచించాలి. మొన్న చంద్రశేఖరరావు వద్దనుకొని, చంద్రశేఖరరావుని వద్దనుకొని మొన్న మనం ఎవరిని తీసుకొచ్చుకున్నామంటే చెయ్యి గుర్తులను తీసుకొచ్చుకున్నాం. ఎందుకు? పింఛన్ 4,000 వస్తుందని, ఆడబిడ్డలకు 2,500 వస్తాయని, రైతులకి 2 లక్షల లోను మాఫీ అవుతుందని కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చుకున్నాం. వచ్చిన కాంగ్రెస్ పార్టీ 6 నెలలైంది. అమ్మ ఆగమ్మ, కాంగ్రెస్ వచ్చి 6 నెలలైంది. ఏమైంది? రేవంత్ రెడ్డి గారు పింఛన్ ఎందుకు ఇస్తలేవంటే రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే, నేను ఆడ లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా, ఆడ చూస్తే కుమ్మరోళ్ళ ఖాళీ కుండలు ఉన్నాయి, అందులో రూపాయి లేదు, నేను పింఛన్ ఇచ్చే పరిస్థితి లేదు అన్నాడు. కానీ మీరు ఒక మాట ఆలోచించాలి, మనకు 4,000 ఇవ్వమంటే పింఛన్కు పైసలు లేవు, కానీ రేవంత్ రెడ్డి 4.5 లక్షల జీతం తీసుకుంటుండు. ఎంత తీసుకుంటుండు? ఎంత? మనం ఎంత ఇవ్వమంటున్నాం? 4,000 గరీబ్ వాళ్ళకు పింఛన్ ఇవ్వమంటే కుండలు ఖాళీ ఉన్నాయని చెప్తున్నాడు. ఆయన మాత్రం నెల తిరగంగానే 4.5 లక్షల జీతం తీసుకుపోతుండు. అందుకని ఒకసారి అవ్వలందరూ ఆలోచించాలి. కారు కేస్తే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి కాడు, కొత్తగా చంద్రశేఖరరావు గారికి ఏం అవకాశం రాదు. 5 ఏళ్ళు కేసీఆర్ ఏ ముఖ్యమంత్రి కాడు. పోనీ షెయ్యి వేయకపోతే రేవంత్ రెడ్డి ఏమైనా దిగిపోతాడు అంటే రేవంత్ రెడ్డి ఏం దిగిపోడు. అందుకని దయచేసి ఒక్కసారి ఆలోచించండి. కారు 10 ఏళ్ళు పాలించింది చంద్రశేఖరరావు, తెలంగాణను బంగారు తుకుడ చేస్తా అన్నాడు. ఇగో అవ్వచ్చి చెప్తుంది, మా గరీబ్ వాళ్ళకి ఏం చేయలేదు బిడ్డ అని చెప్తుంది. అట్లే కారు ఏం చేయలేదని కాంగ్రెస్ తెచ్చుకుంటే కాంగ్రెస్ కూడా 6 నెలలతోనే గరీబ్ వాళ్ళకు ఒక్క రూపాయి కూడా సహాయం చేయలేదు కాంగ్రెస్ పార్టీ. అందుకని కారు చూసినాం, చెయ్యిని చూసినాం, ఒక్కసారి పువ్వు గుర్తుకు అవకాశం ఇవ్వని మీ అందరినీ సవినయంగా వేడుకుంటున్నాను. గదేదో మాయదారి రోగం వచ్చింది 3 ఏళ్ల కింద. ఏం రోగం వచ్చిందమ్మా? కరోనాలో రోగం వచ్చింది. కరోనా రోగం వస్తే ముసలాయనకు రోగం వస్తే ముసలవ్వ పక్క రూమ్ లో ఉంటుండే, భార్య పిల్లలు కూడా భర్త కరోనా వస్తే చూడలేనటువంటి పరిస్థితి ఉండే. కానీ నరేంద్ర మోడీ గారు పైసలు ఉన్న వాళ్ళందరూ మనిషికి 1,00,000 రూపాయలు పెట్టి టీకాలు తీసుకుంటే గరీబ్ వాళ్ళందరికీ ఒక్క పైసా ఖర్చు లేకుండా మోడీ గారు 2 టీకాలు ఇచ్చారు. మిమ్మల్ని అందరినీ కాపాడింది పువ్వు గుర్తు పార్టీ తప్ప ఇంకొకరు కాదు. ఇంకో మాట, బిడ్డ కరోనా వచ్చిపోయింది కానీ పానం మెత్తగా ఉంది, కాళ్ళు చేతులు నొస్తున్నాయి, ఇంతకు ముందులాగా పని చేసుకోలేకపోతున్నామని బాధపడితే ఒక్కొక్కరికి మనిషికి 6 కిలోల బియ్యం, 3 ఏళ్లకోనే మనిషికి 6 కిలోల బియ్యం ఫ్రీగా ఇస్తున్నామా లేవా? అవ్వ వస్తున్నాయా లేవా? అక్కడ కూర్చున్న మా చెల్లెలు చెప్పాలి, మనిషికి 6 కిలోల బియ్యం ఫ్రీగా వస్తున్నాయా లేవా? అది పువ్వు గుర్తిస్తుంది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మనిషికి 6 కిలోల బియ్యం ఇచ్చి గరీబులను 3 ఏళ్ల కోల ఆదుకుంటున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇంకో 5 ఏళ్ళు
లేని వారికి 10 కిలోల బియ్యం ఇవ్వ.
ఎందుకు లొల్లి పెడతావా? ఎందుకు లొల్లి పెడతావు చెప్పు. కొంచెం బాగు, కొంచెం బాగు. ఏం పిచ్చి పని ఇది? కారోడు ఎట్లా రాడు, వాడు నీ నెత్తి మీద చెడ్డ గోపురం పెట్టిపోయిండు, వాడు రాడు, 500 వంచుతాడు, నువ్వు దానికి ఓహో ఆహా అని ఓటేస్తావు, లొల్లి నాకు పెడతావు, గాడిద కట్టేసినావు, బర్రెను పాలు ఇవ్వమంటున్నావు. అత్తయ్య చెప్పాను 2 నిమిషాలు నేను. అరే నేను చేసిన నీకు రూపాయి ఇచ్చినావా? 2 టీకాలు ఇచ్చినాం. అదే ఇసొంటి పోయి 1,00,000 రూపాయలు పెడితే కూడా కరోనాకు మందు దొరకక కుప్పలు కుప్పలు చచ్చిపోయారు. 6 కిలోలు తింటారేమో పువ్వా, 6 కిలోలు ఇవ్వకపోతే ఎట్లా తింటారు? గరీబ్ వాళ్ళకి 6 కిలోలు ఇస్తున్నాం, ఏం పెట్టుకొని తినాలో ఉంటుంది. ఎల్లిపాయ కారంతో నేను, పచ్చి పులుసుతో నేను 6 కిలోలు చదవకపోతే ఇంకో 6 కిలోలు ఇస్తాం. జర ఈమె జర పక్క దొరకపోతాను, ఈమె దొరకపో జర. ఈమె కూడా కేసీఆర్ వచ్చింది జర పొద్దుతే ఇదే పంచాయతీ ఉంటుంది మనోళ్ళతోటి. 20 రూపాయల క్వార్టర్ని కిరాణా దుకాణాలకు తెచ్చిండు కేసీఆర్. మంచోడు కాదు కేసీఆర్. పొద్దుకనే ఆరు మగలకి పంచాయతీ పెడతాడు. ఒక్కరు కూడా పొద్దుతే కంట్రోల్ ఉండలేరు. ఉంటురా?
ఎందుకంటే ఎవరైనా సారమ్మాలంటే భయపడకుండా భయపడకుండా ఏ సందులోకి వెళ్ళి పోలీసు వాళ్ళు వస్తారని భయపడతారు. వారి ఇంట్లో కూడా వారు తాగుతాని ఊరంతా పొద్దుగాల 6 గంటలకే దొరికే దుకాణాలు పెట్టిండు. పెట్టిండా? ఏమి దొరుకుతాయో దొరకాయో తెలియదు. 6ంటికే కోటర్లు అయితే దొరుకుతున్నాయి. దొరుకుతున్నాయా? కోటర్లు దొరికిన మీ మొగుడు ఏం చేస్తుండో ఎట్లుంటుండో నాకంటే ఎక్కువ మా అక్క చెల్లెలందరికీ తెలుసు. అందుకని ఒకసారి ఆలోచించుండ్రి. పువ్వు గుర్తులో మేమేం చేసినామో ఇంకో మాట చెప్తాం మీకు. గరీబోళ్ళకి పొద్దుగా లేస్తే చెంపట్టుకొని బయటికి పోతే చెరువు దిక్కు పోతే ఇజ్జత్ మానం పోతుంది. మా చెల్లెళ్ళకని ప్రతి పేదింటికి బాత్రూమ్ కట్టించినటువంటి పార్టీ పువ్వు గుర్తు పార్టీ. ఇంటి ముంగట సీసీ రోడ్ వేసినాం, కరెంటు స్తంభాలకి ఎల్ఈడి బుగ్గలు ఇచ్చినాం. ఇంతకు ముందు ట్యూబ్ లైట్ పోతే 6 నెలల దాకా మళ్ళీ ట్యూబ్ లైట్ వేయకపోతుండే. కాంగ్రెస్ వాడు ఉంటే 3000 ఉండే ట్యూబ్ లైట్ ఎల్ఈడి బుగ్గ. ఇలా 175 రూపాయల నుంచి 300 రూపాయలకు తగ్గించి పగటీలు కూడా వెలుగుతున్నాయి ఊర్లలో లైట్లు. సీసీ రోడ్లు ఇచ్చినాం, ఎండలు బాగా అవుతున్నాయి, చెట్లు పెడితే పైసలు ఇచ్చినాం, రైతు వేదిక కడితే పైసలు ఇచ్చినాం. ఆఖరికి అన్ని అయిపోయినాక అందరినీ ఊరవతలకి వచ్చబోతారు. యాడికి? వైకుంఠ ధామానికి. ఆ వైకుంఠ ధామం కడితే కూడా 10 లక్షల రూపాయలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చింది తప్ప చంద్రశేఖరరావు గారు ఏమి ఇయ్యలేదు. తినే పువ్వ కాడికెళ్ళి, నడిచే సీసీ రోడ్ కాడికెళ్ళి, ఇంటి ముంగట కనబడే బాత్రూమ్ కాడికెళ్ళి, రాత్రి నీకు దారి చూపించే ఎల్ఈడి బుగ్గ దగ్గర నుంచి మొదలుకుంటే ప్రతి పనిలో నరేంద్ర మోడీ గారు గరీబ్ వాళ్ళ దిక్కున్నాడు తప్ప పైసలు ఉన్న దిక్కు లేదు. పేదోళ్ళ కోసం కష్టపడే పార్టీ పువ్వు గుర్తు పార్టీ. ఎవరైనా కారోళ్ళు వస్తురా వస్తే పైసలు ఇద్దాం ఓట్లేస్తారని ధీమాతోటి ఉన్నారు. గట్ల మీరు అమ్ముడు పోతున్నారనే వాళ్ళకు పక్కన ఎక్కువ అయింది. ఏముంది, రాత్రిపూట బీర్లు ఇద్దాం, బిర్యానీలు ఇద్దాం, ఒక్క పూట ఇచ్చి ఓట్లేసుకొని గద్దెనెక్కి మిమ్మల్ని అందరినీ గోస పెడుతున్నారు. 5-5 ఏళ్ళు కనబడకుండా పోతున్నారు. కానీ ఒకసారి ఆలోచించండి, నరేంద్ర మోడీ గారు 24 గంటలు ఈ దేశం కోసం ఆలోచించేటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఆయన నాయకత్వంలో ఈ దేశం చల్లంగా ఉంటుంది, మనమందరం చల్లంగా ఉంటున్నాం. ఇంతకు ముందు కాంగ్రెస్ వాళ్ళు ఉంటే దేశంలో ఎప్పుడు ఏడో బాంబు వెళ్తుందో తెలియదు. నడుచుకుంటూ పోతే లుంబిని పార్కులో బాంబులు వెళ్తాయి. పెళ్ళాం పిల్లలతోటి పోయి గదేంది గోకుల్ చాటుకు పోయి గప్చుపులు తిందామని పోతే గోకుల్ చాట్లో కూడా బాంబులు వెళ్తాయి. గురువారం నాడు సాయిబాబా గుడికాడ దండం పెడదామని పోతే సాయిబాబా గుడికాడ కూడా బాంబులు వెళ్తాయి. కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉంటే రోజు ఈ దేశంలో ఎక్కడో ఒక దగ్గర బాంబులు వెళ్తాయి. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఒక దీపావళి పండుగ నాడు మాత్రమే బాంబులు వెళ్తున్నాయి, ప్రజలంతా క్షేమంగా ఉంటున్నారు. పక్క దేశం పాకిస్తాన్, చైనాలని వాళ్ళ జాగ్రత్త వాళ్ళనే కంట్రోల్ చేసి పెడుతుండ్రు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను చేసిన చేతగాక బీజేపీ వాళ్ళు వస్తే రాజ్యాంగం మారుస్తారన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఓడగొట్టింది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొకరు కాదు. రాజ్యాంగం రాసిన అంబేద్కర్ ని గౌరవించింది భారతీయ జనతా పార్టీ. పంచతీర్థాలని వారు పుట్టిన ప్రదేశం, వారు చదువుకున్న ప్రదేశం, వారు పెరిగిన ప్రదేశాలని అన్నింటినీ అభివృద్ధి చేసి పంచతీర్థాల పేరిట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చదువుకున్న నడయాడిన నేలని అభివృద్ధి చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక్కసారి అవకాశం వస్తే ఈ దేశానికి రాష్ట్రపతిగా ఒక ముస్లిం బిడ్డను చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. రెండోసారి అవకాశం వస్తే ఒక దళితుణ్ణి ఈ దేశానికి రాష్ట్రపతి చేసినాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.